ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు తొమ్మిది రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు తేదీ నుంచి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు మహావైభవంగా సర్వాంగ సుందరుడు, సృష్టి లయకారుడు, ఆదిదేవుడైన శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని మొదటి వార్షికోత్సవం అత్యంత సుందరంగా, రమణీయంగా, కన్నులకు పండగ్గా, మహావైభవంగా స్వామి అమ్మవార్ల బ్రహ్మోత్సవాలు జరుగును. అనంతపురం, కర్నూలు జిల్లా పట్టణ పల్లె ప్రజలు, భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో తరలి రావాలని కోరుచున్నాము. స్వామి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆలయ ధర్మకర్త తలారి శకుంతలమ్మ పరశురాముడు మరియు ఆలయ కమిటీ ట్రస్ట్ సభ్యులు, ఆలయ అర్చకులు నందకిషోర్ చెన్నకేశవ స్వామి కోరుచున్నారు. అనంతరం తలారి పరశురాముడు మాట్లాడుతూ హిందూ ధర్మ కార్యానికై శాంతి, దైవ పుణ్య జ్ఞానాన్ని ఎనలేని కొనలేని సంపదని శాశ్వతంగా అందరికీ అందించాలని మంచి సంకల్పంతోనే స్వామి అమ్మవారి ఆశీస్సులతో దైవ పుణ్యకార్యం జరిగినది అని, అందుకే శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంకు భూమి పూజ శంకుస్థాపన నుండి నేటి వరకు జరిగిన శాంతి కళ్యాణాలు, హోమాలు, వ్రతాలు, విశిష్ట పూజా కార్యక్రమాలతో పాటు మరియు ఆలయ నిర్మాణంలోని ఎక్కడా జరగనిది నిత్య అన్నదానం, అన్నప్రసాద వితరణ రెండు సంవత్సరాల కాలం అవుతుందని ఒక అద్భుతం జరిగిందని అన్నారు. ఈ దైవ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని, నిత్య అన్నప్రసాద వితరణలో అందరి సహాయ సహకారాలు కూడా ఉండాలని, ఈ ధర్మ కార్యంలో మంచి మనసున్న వారందరూ పాల్గొనాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ సభ్యులు, అన్నప్రసాద వితరణ సభ్యులు, భక్తులు పాల్గొనడం జరిగింది.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చెలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము. చెలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము. తలకక గగనము తన్నిన పాదము, తలకక గగనము తన్నిన పాదము, బలరి పొగాచిన పాదము. తలకక గగనము తన్నిన పాదము, బలరి పొగాచిన పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరమొసగిడి నీ పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరమొసగిడి నీ పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదము నీ పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన పరమ పదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన.
శ్రీమన్నారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ. కసాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం నందు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఆదిదేవుని బ్రహ్మోత్సవాలు రేపు నెల అనగా ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు నుండి మొదలుకొని పదవ తారీఖు పదమూడవ తారీఖు వరకు కూడా అత్యంత వైభవపేతంగా కనుల పండుగగా మహామహా వైభవంగా మొదటి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని తెలపడానికి సంతోషిస్తూ, నిజంగా మనము సంవత్సరం కాలము పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలోకి అడుగుడుతున్న శుభ సందర్భంగా మహావైభవపేతంగా చేయాలని ఇక్కడ స్వామివారి పీఠాధిపతులు అలాగే ఎంతోమంది స్వామీజీలు ఈ దేవస్థానానికి రావడము, సంవత్సరం కాలంలోనే అత్యంత దేవాలయం అభివృద్ధి చెందడము, ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతుండడము, ఇప్పటి వరకు మనం ఆలోచన చేస్తే లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణాలు కావచ్చు, లక్ష్మీనారాయణ స్వామి వ్రతాలు కావచ్చు, సత్యనారాయణ స్వామి వ్రతాలు కావచ్చు, అలాగే ఇక్కడ హోమాలు, ధనవంతరి హోమం కావచ్చు, వినాయక హోమం కావచ్చు, లక్ష్మీనారాయణ స్వామి హోమాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతో విశిష్టతంగా విశేషంగా జరిగినాయని తెలపడానికి కూడా, ఎందుకంటే నిత్య కళ్యాణం పచ్చ తోరణం మాదిరిగా ప్రతి నిత్యము లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ఈ విశేషంగా జరగడము, భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ దేవస్థానానికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఈ దేవాలయంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ఆధ్యా ఆధ్యాత్మిక దైవ చింతనని మాకు పెంపొందించుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆత్మ శాంతి కలుగుతుంది, మాకు ప్రశాంతతగా నెలకొంటుంది, ఎంతో విష ఆనందానికి లోనలవుతున్నామని తెలపడము, అలాగే వాళ్ళు అనుకున్న కోరికలు కూడా అన్నీ కూడా జరుగుతున్నాయని మాకు తెలియజేయడము, అలాగే వాళ్ళు వాళ్ళ కోరికలు మొక్కులు కూడా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయానికి వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకోవడం చూస్తుంటే మా పిల్లలు పిల్ల పెళ్లి కాని పిల్లలు వారికి మాకు పెళ్ళిళ్ళు అయినాయని తెలపడము, ఉద్యోగరీత్యా ఉద్యోగాలు అయినటువంటి వాటికి ఉద్యోగాలు వస్తున్నాయని తెలపడము, ఇలాగా చెప్పుకుంటా పోతే అనేక రకాలుగా వాళ్ళ ఇంటి సమస్యలు తీరుతున్నాయి. మేము లక్ష్మీనారాయణ స్వామి దర్శనం తర్వాత మాకు ఎన్నో సుఖశాంతులు కలుగుతున్నాయని చెప్పడము ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇది భక్తులు చెప్తున్నటువంటి మాట, ఇంత పెద్ద కార్యక్రమంలో జరుగుతున్నాయని తెలపడానికి సంతోషిస్తూ, నిన్న ఈ నెలలో జరిగినటువంటి పదవ తారీఖు ముక్కోటి వైకుంఠ ఏకాదశిలో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ధనుర్మాసం పూజలన్నీ కూడా ఒక ప్రత్యేకతగా జరిగినాయి. దాంట్లో ముఖ్యంగా మనము వైకు ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున మహామహా వైభవంగా ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమాలు చూస్తే దాదాపుగా యాభై నుంచి అరవై వేల మంది భక్తులు రావడం అనేది మొదటిసారి జరిగిన వైకుంఠ ఏకాదశికి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే వైకుంఠ ఏకాదశికి ఇప్పుడు పోయినటువంటి అరవై వేల మంది భక్తాదులు లక్షల్లో కూడా ఇక్కడికి వస్తారు అని చాలామంది భక్తులు తెలపడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే పదమూడవ తారీఖు జరిగినటువంటి గోదాదేవి శ్రీరంగనాథ స్వామి కళ్యాణం మహావైభవంగా జరిగిందని చెప్పి తెలపడానికి కూడా సంతోషిస్తూ, ఆ శ్రీరంగపట్నంలో జరిగినటువంటి ఆ గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణమే ఇక్కడ చూసినాము, మేము కల్లార చూసినాము, అనుభూతి మాకు కలిగింది. ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ఎక్కడో పోయి మనము ఇబ్బందులు పడాల్సిన అవసరం లేకుండా ఇక్కడ దేవాలయంలో ఇక్కడికి వస్తే చాలు అనుకునే పరిస్థితి భక్తులకు కలగడం అనేది మనం ఎంతో సంతోషించాల్సిన విషయము. ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని తెలపడానికి సంతోషిస్తూ, ఈ విధంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఏ విధంగా అయితే అద్భుతంగా జరిగిందో అదే అద్భుతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన మన సృష్టి లయకారుడు అయినటువంటి ఆదిదేవుని బ్రహ్మోత్సవాలు ఇంకా ఎంత ఘనంగా జరగాలి. అది ఒక వ్యక్తో ఒక వ్యవస్థ అనుకుంటే వచ్చేది కాదు. అలాంటి బ్రహ్మోత్సవాల్లో పబ్లిక్ ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాలు ఐదు రోజులు జరిగే ఆ బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని అందరూ భాగస్వాములు కావాలి. మనము మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ దేవాలయం నిర్మాణం జరగడమే ఒక విశేషము, ఒక అద్భుతమైనటువంటి స్థల చరిత్రే ఈ దేవస్థానంలో ఉంది. అది ఇక్కడికి వచ్చి ఆ దేవస్థానం బుక్ తీసుకొని మీరు చూస్తే, స్థల చరిత్ర బుక్ తీసుకొని చూస్తే ఎంతో విశిష్టతలు మీకు తెలుస్తాయని కూడా తెలియజేస్తూ, అలాగే మా ఈ దేవాలయ నిర్మాణంలో జ్ఞానాన్ని, దైవత్వాన్ని, ఆధ్యాత్మికతని, బాబా దేవుని కృపను అందరికి అందించాలని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం చేసినామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని మనసారా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.